ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, డిసెంబరు 16. కనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొందుము. అపోస్తల కార్యములు 22వ అధ్యాయం 16వ వచనం. బాప్తిస్మము రక్షణ యొక్క మూడవ ముఖ్యమైన మూల నియమముగానున్నది. చాలామంది విశ్వాసులు బాప్తిస్మమును గూర్చిన అవసరతను మరియు ప్రాముఖ్యతను నిర్లక్ష్యము చేయవారుగా ఉందరు. మన శరీరంలో కొన్ని విటమిన్లు తక్కువైనచో మనము రోగగ్రస్తులమగుదుము. చాలామంది వేసవి సెలవులలో దక్షిణ ఇండియాలోని వాతావరణమును బట్టి అక్కడి కొండ ప్రాంతములకు వెళ్ళెదరు. చాలా సంవత్సరముల క్రిందట అక్కడి ప్రజలు చర్మ వ్యాధులతో బాధపడుచున్నారని కనుగొనిరి. దానికి కారణం తెలియలేదు. అక్కడి వాతావరణము, మంచినీరు మరియు సమృద్ధిగా మంచి ఆహారం ఉన్నను ప్రజలు రోగము పాలగుచున్నారు. చాలా పరిశోధనలు నిర్వహించిన పిమ్మట అక్కడి నీటిలో కాల్షియం లేదని కనుగొనిరి. ఎప్పుడైతే త్రాగునీటిలో కాల్షియం కలిపిరో అప్పుడు వారు స్వస్థత పొందిరి. ఇలాగున కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ మరియు విటమిన్లు శరీరంలో తక్కువైనచో రోగగ్రస్తులమగుదుము. అలాగే మనము నీటి బాప్తిస్మమునకు లోబడినచో ఆత్మీయముగా ఎదగలేము. బాప్తిస్మము రక్షణ యొక్క ఏ మూల నియమము కంటే కూడా ప్రాముఖ్యమైనది. శత్రువు యుక్తిగా విశ్వాసులకు గ్రుడ్డితనము కలగచేయును. కొంతమంది విశ్వాసులు తిరిగి జన్మించిన చాలును, బాప్తిస్మము అవసరం లేదు అని తలంచుదురు. నామకార్థ క్రైస్తవులకు బాప్తిస్మం ఒక ఆచారము గాని విశ్వాసులకు ఒక సాక్ష్యము. బాప్తిస్మము ద్వారా మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణ భూస్థాపన మరియు పునరుత్థానములో ఐక్యపరచబడి ఉన్నామను ప్రత్యక్షతను అర్థం చేసుకుని ప్రకటించుచున్నాము. నేను మార్పు చెందిన తర్వాత 2 సంవత్సరముల వరకు బాప్తిస్మమును గూర్చిన ఆలోచన ఎప్పుడూనూ లేదు. ప్రతిదినము నేను బైబిల్ చదివేడివాడను. కొన్ని పర్యాయములు దినమంతా బైబిలుతో గడిపెడివాడను గాని బాప్తిస్మము యొక్క అవసరత లేదనుకునేడివాడను. 1932 ఫిబ్రవరి మాసము శనివారం ఉదయకాలమున నేను ధ్యానించు సమయంలో దేవుడు నాతో మత్తయి సువార్త 3వ అధ్యాయం 13 ద్వారా మాట్లాడెను. ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మం పొందుటకు యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. ప్రభువు నాతో స్పష్టంగా, నీవు నీ రక్షకుని కంటే ఏ విషయములోనైనను శ్రేష్ఠుడవా అని అడిగెను. అందుకు నేను కాదు అని జవాబునిచ్చితిని. అందుకు ప్రభువు, బాప్తిసం గురించి ఏమిటి అని నన్ను అడిగినప్పుడు, రక్షించబడి అన్ని స్థలములలో సాక్ష్యమును పంచుకొనుచున్న నాకు బాప్తిసం యొక్క అవసరత లేదు అనుకుంటిని.
యేసు ప్రభువుకు అవసరత లేకున్నను ఆయన నా కొరకు బాప్తిస్మం తీసుకొనునని ప్రభువు నాతో స్పష్టముగా మాట్లాడెను. ఆ మరుసటి దినమున నేను బాప్తిస్మం తీసుకుంటిని. ఆ దినమున నేనే కూడికను తీసుకొని ఆ కూడికలో బాప్తిస్మం తీసుకుంటిని. నేను నీటి నుండి బయటికి వచ్చిన వెంటనే గొప్ప సంతోషంతో నింపబడితిని. ఆ దినము నుండి బైబిల్ నాకు క్రొత్త పుస్తకము వలె నుండెను. నేను ప్రార్థనలో సాక్ష్యమిచ్చుటలో ఎంతో స్వాతంత్ర్యమును అనుభవించితిని. సమస్తము నాకు క్రొత్తగా నాయెను. సువార్తలలోనూ పత్రికలలోనూ బాప్తిస్మమును గురించి 51 వచనములు ఉన్నట్లు కనుగొంటిని. వాటినన్నింటినీ నేను కలిపి ధ్యానించితిని. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.